ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
వాల్మీకి ఉద్యోగుల సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా ఆధ్వర్యంలో గత సోమవారం రోజు వాల్మీకి విద్యార్థుల ప్రతిభా పురస్కారాలను రాష్ట్రం నలుమూలల నుండి మా వైపు చూసే విధంగా, వాల్మీకి విద్యార్థుల వైపు చూసే విధంగా ప్రతిభా పురస్కారాలను కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు 455 మందికి ప్రతిభా పురస్కారాలని అందించి తద్వారా దాదాపు 2000 మందికి పైచీలకు జనాభాలో వాళ్ళని సత్కరించి వారిని రాష్ట్రంలో మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉండే విధంగా వాళ్ళని చూసుకోవాలని వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కలలకు సహకారంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా యొక్క వాల్మీకి ఉద్యోగ సంక్షేమ సంఘ సభ్యులందరూ దాదాపు ఒక 1 మంత్ పాటు మేమందరూ కష్టపడి సురేంద్ర గారి ఆధ్వర్యంలో, సురేంద్ర గారి యొక్క సహకారంతో అక్కులపన్న గారు ఇలా చాలామంది ఈ యొక్క కార్యక్రమాన్ని సపోర్ట్ అందించారు. వీళ్ళందరి యొక్క సపోర్ట్తో మా యొక్క వాల్మీకి జాతిలో ఉన్నటువంటి ఆణిముత్యాలను మెరుగుపరచాలి, మరింత వాళ్ళను రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా, దేశానికి ఉపయోగపడే విధంగా మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఒకే ఒక సదుద్దేశంతోనే అలాంటి మంచి కార్యక్రమాలను చేస్తూ మా యొక్క వాల్మీకి జాతి బిడ్డలకు ఎప్పుడూ అండగా ఉంటామని తెలియజేస్తున్నాం సార్.
గత మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, గత సోమవారం రోజున వాల్మీకి ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో వాల్మీకి ప్రతిభా పురస్కారాలు ఘన విజయమైనందుకు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజున అభినందన సభ ఏర్పాటు చేస్తూ ఈ యొక్క ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి అకులప్ గారికి మరియు ఈ కార్యక్రమం ముఖ్యంగా చేయూతనందించినటువంటి సురేంద్రన్న గారికి, కొండపల్లి అకులప్ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ మీరు చేసే ప్రతి కార్యంలోనూ మేము వాల్మీకులందరూ కూడా తోడుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై వాల్మీకి.
వాల్మీకి ఉద్యోగుల సంఘము విద్యార్థి పురస్కార కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, మళ్ళీ అంతా విద్యార్థులకు ఈనాడు ప్రతిభా పురస్కారాలు నా చేతులుగా ఇచ్చిన దానికి అంతా నా వాల్మీకి ఉద్యోగ సంఘం అంతా మెంబర్స్కి కూడా నేను thanks చెప్తా ఉన్నాను. Thank you.
ఇచ్చినటువంటి ముఖ్యంగా వాల్మీకి ఉద్యోగ సంఘానికి నా యొక్క వాల్మీకి జాతి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కాదు, ఉమ్మడి అనంతపురం జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు ఎటువంటి కార్యక్రమం చేసినా మేమందరూ నీ వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ, ఈ యొక్క బృహత్కార్యానికి దాదాపు 2,50,000 వెచ్చించినటువంటి సురేంద్రన్న గారికి మరీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, మీలాంటి దాతృత్వం కలిగిన వాల్మీకి జాతి బిడ్డలు భవిష్యత్తులో రాజకీయంగా, సామాజికంగా, నైతికంగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీ యొక్క ఆంధ్రప్రదేశ్ వాల్మీకిలందరూ కూడా మీ తోడుగా ఉంటారని తెలియజేస్తూ, పెద్దలైనటువంటి ఈశ్వర్ గారికి, రమయ్య మామ గారికి, ఈ యొక్క కళ్యాణ మండపాన్ని ఇంతగా అభివృద్ధి చేసి వాల్మీకి జాతికి అంకితం చేసిన కద్దర్ మామ గారికి, పెద్దలందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ ఈ ఉచిత సామూహిక వివాహాలు పిల్లల భవిష్యత్తు కోసం అభినందనలు తెలియజేస్తున్నటువంటి ఉద్యోగ సంఘానికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎప్పుడు ఏ కార్యక్రమం నిర్వహించినా ఖచ్చితంగా వాల్మీకి జాతి మీతో పాటు వెన్నంటి జతగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, జై వాల్మీకి.